ఆంధ్రప్రదేశ్ పర్యటనకు ప్రధాని మోదీ 2 రోజుల పాటు ఎన్నికల ప్రచారం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారం ఊపందుకుంటుంది. పోలింగ్ సమయం దగ్గర పడుతుంటే ప్రధాన పార్టీలు దూకుడు పెంచాయి. ఓవైపు అధికార వైఎస్ఆర్సీపీ, మరోవైపు ఎన్డీఏ కూటమి, ఇంకోవైపు కాంగ్రెస్ కూడా జనాల్లోకి వెళ్తున్నాయి. మేనిఫెస్టోలు కూడా విడుదల కావడంతో ఆ హామీలను ప్రజలకు వివరిస్తున్నారు. ఈ క్రమంలో ఎన్డీఏ కూటమి తరఫున ప్రచారం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వస్తున్నారు. ఈ మేరకు షెడ్యూల్ కూడా ఖరారైంది. ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతుగా ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. ఈ నెల 7, 8 తేదీల్లో ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తారు. జిల్లాలో ఏర్పాటు చేసే బహిరంగ సభలు, రోడ్ షోల్లో ప్రధాని పాల్గొంటారు. ఈ నెల 7న సాయంత్రం 3:30 గంటలకు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం లోక్సభ ఎన్డీఏ అభ్యర్థి పురంధేశ్వరి మద్దతుగా ప్రచారంలో పాల్గొంటారు మోదీ. వేమగిరిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. అదే రోజు సాయంత్రం 5:45 గంటలకు అనకాపల్లి పరిధిలోని రాజుపాలెం సభకి కూడా హాజరవుతారు. మరుసటి రోజు 8న సాయంత్రం 4 గంటలకు అన్నమయ్య జిల్లా పీలేరు సభలో పాల్గొంటారు. అదే రోజు రాత్రి 7 గంటలకు విజయవాడలో కూడా ప్రచారంలో పాల్గొంటారు. నగరంలోని ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు ప్రధాని రోడ్ షో ఏర్పాటు చేశారు. ఈ మేరకు ప్రధాని పర్యటన షెడ్యూల్, కార్యక్రమ నిర్వాహకుల వివరాల్ని బీజేపీ విడుదల చేసింది. వాస్తవానికి ఈ నెల 3, 4 తేదీల్లో ప్రధాని నరేంద్ర మోదీ ప్రచారానికి రావాలని భావించారు. బిజీ షెడ్యూల్ కారణంగా మార్పులు చేర్పులు జరిగాయి.